గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. సరగసి మహిళ మృతి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్హెచ్ఆర్సీ నోటీసులు. కేసు సుమోటోగా విచారణకు స్వీకరించిన జాతీయ మానవ హక్కుల కమిషన్ 2 వారాల్లోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీకి ఆదేశం. నిందితుడు రాజేష్ను అరెస్టు చేసిన పోలీసులు నేడు కోర్టులో హాజరుపరిచే అవకాశం. ఈ విధంగా సరగసి మహిళ మృతి, ఇక్కడ పిల్లల్ని కానీ ఇంకా ఇక్కడ ఇతర రాష్ట్రం నుంచి తీసుకొచ్చిన మహిళ ఆమె ఇతని వేధింపులకు మరణించిన సందర్భంగా ఇక్కడ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. అతనిపై ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీకి 2 వారాల్లోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్హెచ్ఆర్సీ నోటీసులు. ఈ విధంగా మా జాతీయ మానవ హక్కుల కమిషన్ నుంచి నోటీసులు వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దాని ద్వారా ఇక్కడ నిందితుపై కేసు నమోదు చేసినట్టుగా చూడొచ్చు పోలీసులు. ఈ విధంగా నిందితుడు రాజేష్ను అరెస్టు చేసిన పోలీసులు నేడు కోర్టులో హాజరుపరిచే అవకాశం. ఇందిరమ్మ ఇంట్లో అదనపు గదులకు ఓకే, లబ్ధిదారులను అనుమతించాలన్న సీఎం పథకంలో నిరుపేదలకు తొలి ప్రాధాన్యం. ఆదివాసీ ఐటీడీఏలో ప్రత్యేక కోటా, దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, కార్మికులకు పెద్దపీట. సమీక్షలో రేవంత్. ఇందిరమ్మ ఇళ్లపై నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి. విధంగా ఇందిరమ్మ ఇంట్లో అదనపు గదులకు ఓకే, లబ్ధిదారులను అనుమతించాలన్న సీఎం పథకంలో నిరుపేదలకు తొలి ప్రాధాన్యం. ఆదివాసీ ఐటీడీఏలో ప్రత్యేక కోటా, దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, కార్మికులకు పెద్దపీట. సమీక్షలో సీఎం రేవంత్. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి కేటాయించాలి అనే దానిపై ఎంత మొత్తంలో మంజూరు చేయాలి ఇండ్లను అన్నట్టుగా వివిధ దానిపై సమీక్ష నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల సమక్షంలో. ఈ విధంగా నిరుపేదలకు, ఆదివాసులకు మొదటగా కేటాయించాలి, వ్యవసాయ కూలీలు, అదేవిధంగా దివ్యాంగులకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలి, కార్మికులకు పెద్దపీట అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి సమీక్షలో వివరాలు విధంగా చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. రేవంత్ భరోసా, సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు, ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం. నేడు పాలమూరులో ప్రకటించనున్న సీఎం రేవంత్. రైతు సదస్సు ముగింపు సభకు ముఖ్యమంత్రి హాజరు. పలు కీలక పథకాలపై ప్రకటన చేసే అవకాశం. 2 లక్షల వరకు రుణమాఫీ చెక్కుల పంపిణీ. ఏడాదిలో వ్యవసాయ ప్రగతిని వివరించనున్న సీఎం. సిద్ధమవుతున్న తెలంగాణ తల్లి విగ్రహం, పెద్ద పెద్ద అంబర్పేటలో రూపుదిద్దుకుంటున్న శిల్పం 10 టన్నుల ఇత్తడితో 17 అడుగుల ఎత్తులో తయారీ. ఆకస్మికంగా పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 9న సచివాలయంలో విగ్రహ ఆవిష్కరణ. విధంగా రేవంత్ భరోసా, సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు, ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం.
రైతు సదస్సు ముగింపు సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు. ఈ విధంగా నేడు పాలమూరులో, మహబూబ్ నగర్ జిల్లా పాలమూరులో ఇక్కడ నేడు ప్రకటించనున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రైతు సదస్సు ముగింపు సభకు రేవంత్ రెడ్డి హాజరై, సీఎం రేవంత్ రెడ్డి హాజరై ఈ విధంగా రుణమాఫీకి సంబంధించి ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా సంవత్సర కాలంలో రైతులకు గురించి ఏ విధంగా ప్రణాళిక చేపట్టారో రైతు ప్రణాళికను విడుదల చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా సంవత్సరం గడుస్తున్న సందర్భంగా ఈ విధంగా అధికారంలోకి వచ్చి రైతు పండుగలను కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా రైతులు పండించిన పంటలను స్టాళ్ల రూపంలో ఏర్పాటు చేసి అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈరోజు ముగింపు సభను ఏర్పాటు చేసి అక్కడ భారీ ఎత్తున సభను నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరై స్టాళ్లను పరిశీలించే విధంగా సభను ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులను సమీకరించే అవకాశం ఉంది. ఈ విధంగా సభకు అక్కడ ముఖ్యంగా రైతులను వచ్చే సంవత్సరం పాటు ఇక్కడ రైతులకు సంబంధించి వారికి ఎలాంటి లబ్ధి చేకూరనుంది, ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం అన్నట్టుగా రైతులను ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. పెద్ద అంబర్పేటలో రూపుదిద్దుకుంటున్న శిల్పం, ఈ విధంగా సిద్ధమవుతున్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇది డిసెంబర్ 9న సచివాలయంలో విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. దీనికి ముఖ్య అతిథిగా రాహుల్ గాంధీ కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. మహబూబ్ నగర్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా శనివారం మహబూబ్ నగర్లో నిర్వహిస్తున్న రైతు సదస్సు కీలక ప్రకటనలకు వేదిక కానుంది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరవుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా రైతు భరోసా పథకం అమలుకు సంబంధించి ప్రకటన చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ ఏడాది రెండో పంట కాలం నుంచి ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం అందించే రైతు భరోసా పథకాన్ని సంక్రాంతి పండుగ నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. దీనిపై మహబూబ్ నగర్ రైతు సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేసే అవకాశాలున్నాయి. గతంలో ఎకరానికి 5,000 చొప్పున ఉన్న పెట్టుబడి సాయాన్ని 7,500కు పెంచి రైతు భరోసా పేరిట అందజేస్తామని ఎన్నికల ఈ విధంగా రైతు బంధు గతంలో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఉంటే ఈసారి నేను 7,500 ఇస్తానని అధికారంలోకి వచ్చింది సీఎం గత కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విధంగా ఇంతవరకు రైతు భరోసా ఇప్పటివరకు రైతు బంధును రైతు భరోసా చేసి ఇప్పటివరకు అందించలేదు. ఈ విధంగా వచ్చే సంక్రాంతి నుంచి ఈ విధంగా రైతు భరోసా అందించే అవకాశం ఉన్నట్టుగా ఈరోజు సభలో దాని గురించి కూడా ముఖ్యంగా ప్రస్తావించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. రైతు భరోసా 7,500 గురించి. మహబూబ్ నగర్లో జరిగిన రైతు పండగలో ట్రాక్టర్ను నడుపుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వానాకాలం పంటతో రైతులకు 40,000 కోట్లు, వరిలో ఉమ్మడి రాష్ట్రం రికార్డులు చెరిపేశాం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ విధంగా రైతు పండగలో పాల్గొని మహబూబ్ నగర్లో ఇక్కడ ట్రాక్టర్ నడుపుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వర్షాకాలంలో రైతులు పంట పండించి రైతులకు 40,000 కోట్లు పెట్టుబడి దిగుబడి వచ్చినట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. వరిలో ఉమ్మడి రాష్ట్రం రికార్డులు చెరిపేశాం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ విధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే మన తెలంగాణలోనే పంట ఎక్కువ పండించారు అన్నట్టుగా చెప్పుకొస్తారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆయిల్ ఫామ్తో ఎకరాకు 2 లక్షలు తుమ్మల నాగేశ్వరరావు. ఫోన్ చేస్తే ఇంటికే వరి విత్తనాలు, విత్తనాభివృద్ధి సంస్థ వినూత్న సేవలు. ఈ విధంగా ఫోన్ చేస్తే ఇంటికే వరి విత్తనాలు సీడ్స్ పంపిస్తామని ఇక్కడ విత్తనాభివృద్ధి సంస్థ వినూత్న సేవలు అందిస్తున్నట్టుగా చెప్పుకొస్తారు. ఫార్మా క్లస్టర్ రద్దు, లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ ఉపసంహరణ, గిరిజనుల ఆందోళనలతో ప్రభుత్వం వెనక్కి, అక్కడే బహుళ ఉపయోగ పారిశ్రామిక పార్కు, వస్త్ర సంబంధ పరిశ్రమలకు ప్రాధాన్యం, స్థానికులకు భారీగా ఉపాధికి అవకాశం, ప్రతిపాదనలు సిద్ధం చేసిన టీజీఐఐసి, త్వరలోనే భూసేకరణ నోటిఫికేషన్, తాండూరు సబ్ కలెక్టర్కు బాధ్యతలు, లగచర్లలో ఫార్మా విలేజ్ పెట్టడం లేదని వారం క్రితమే వామపక్షాలకు చెప్పిన సీఎం. విధంగా ఫార్మా క్లస్టర్ రద్దు, లగచర్లలో ఇక్కడ గిరిజనుల ఆందోళనలతో వెనక్కి తగ్గిన ప్రభుత్వం అని చెప్పుకొస్తారు. ఇక్కడ గత వామపక్షాల భేటీలోనే సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఫార్మా కంపెనీని నెలకొల్పడం లేదు, విరమించుకుంటున్నామని తెలియజేసినాం అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ విధంగా అదే ప్లేస్లో పార్కు ఫార్మా పారిశ్రామిక పార్కును ఏర్పాటు, బహుళ ఉపయోగ పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేస్తారంట. అదేవిధంగా వస్త్ర సంబంధ పరిశ్రమలకు ప్రాధాన్యం, స్థానికులకు భారీగా ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయన్నట్టుగా చెప్పుకొస్తుంది ప్రభుత్వం. ఈ విధంగా దానికి సంబంధించి తాండూరు సబ్ కలెక్టర్ బాధ్యత తీసుకొని అక్కడ భూసేకరణకు సంబంధించి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. అక్కడ ఫార్మా కంపెనీని నిర్మించే అవకాశం లేనట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అక్కడ పార్కును, అదేవిధంగా వస్త్ర సంబంధ పరిశ్రమలకు సంబంధించిన పరిశ్రమలను ఏర్పాటు చేసి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నట్టుగా చెప్పుకొస్తుంది ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఏర్పాటు చేయతలపెట్టిన లగచర్ల ఫార్మా క్లస్టర్పై రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఇందుకోసం గత ఆగస్టులో ఇచ్చిన భూసేకరణ నోటిఫికేషన్ను శుక్రవారం ఉపసంహరించుకుంది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ పేరుతో పత్రికా ప్రకటన జారీ చేసింది. ప్రజాభిప్రాయ సేకరణ కోసం వచ్చిన జిల్లా కలెక్టర్పై గ్రామస్తులు దాడి చేయడం, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సహా 28 మంది నిందితులను అరెస్టు చేయడం, పోలీసుల చర్యలపై గ్రామస్తులు ఢిల్లీలోని మానవ హక్కుల కమిషన్ వరకు వెళ్లడం, కమిషన్ బృందాలు రాష్ట్రానికి వచ్చి విచారణ జరపడంతో లగచర్ల భూసేకరణ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఫార్మా క్లస్టర్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఫార్మా కంపెనీలు అంటే ప్రజల్లో అనుమానాలు ఉన్న నేపథ్యంలో దాని స్థానంలో అదే చోట బహుళ ఉపయోగ పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలను తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ TGIIC రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. అందులో ఎక్కువగా వస్త్ర పరిశ్రమ ప్రాజెక్టులకు అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. దాంతో పెద్ద ఎత్తున స్థానికులకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. పారిశ్రామిక పార్కు భూసేకరణకు సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ నోటిఫికేషన్కు సంబంధించి తాండూరు సబ్ కలెక్టర్ను భూసేకరణ అధికారిగా నియమించనున్నట్లు తెలుస్తుంది. ఫార్మా విలేజ్ ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానిక ప్రజలు ఇతర పరిశ్రమలు అయితే స్వచ్ఛందంగా భూములు ఇచ్చేందుకు ముందుకు వస్తారని రాష్ట్ర ప్రభుత్వం. విధంగా ఫార్మా కంపెనీ వల్ల ప్రమాదం ఏర్పడే అవకాశం ఉన్న కారణంగా గిరిజనులు అక్కడ స్థానిక ప్రజలు వ్యతిరేకించడంతో ఈ విధంగా ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదే ప్లేస్లో ఫార్మా బహుళ ఉపయోగ పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఫార్మా కంపెనీకి బదులుగా ఇక్కడ బహుళ ఉపయోగ పార్కును నిర్మించి అక్కడ వివిధ వస్త్ర పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమలను ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా స్థానికులకు దాని ద్వారా అత్యధిక ఎక్కువ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉన్నట్టుగా కూడా ఈ విధంగా తెలియజేస్తుంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా దీని ద్వారా ఇక్కడ ప్రజలు ముందు భూ ఏదైతే కలెక్టర్ భూమి సేకరణకు ప్రయత్నం చేస్తుందో ప్రభుత్వం ఇక్కడ దానికోసం ఇక్కడ ప్రజలు స్థానిక ప్రజలు ముందుకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా సిడబ్ల్యూసి సమావేశంలో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్, అజయ్ మాకెన్, అంబికా సోని, ఖుర్షీద్ ఎన్నికల అక్రమాలపై ఉద్యమం. దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమం చేపడతాం, పార్టీ ప్రక్షాళనకు కఠిన చర్యలు తప్పవు. అదానీ కుంభకోణం, మణిపూర్ అల్లర్లు, మత కల్లోలపై ఆందోళనల నిర్వహణ. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ భేటీలో తీర్మానం. కార్యకర్తలు పోరాటం ఆపొద్దు రాహుల్ గాంధీ. దేశంలో ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలకు ప్రశ్నార్థకంగా మారిన ఎన్నికల కమిషన్ వ్యవహార శైలికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమం నిర్వహించాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానించింది. ఈవీఎంల దుర్వినియోగం, ఓట్ల లెక్కింపు, ఓటర్ల జాబితా విషయంలో జరిగిన అక్రమాలకు వ్యతిరేకంగా నిరసన. విధంగా సిడబ్ల్యూసి సమావేశంలో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్, అజయ్ మాకెన్, అంబికా సోని, ఖుర్షీద్ ఎన్నికల అక్రమాలపై ఉద్యమం. విధంగా దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమం చేపడతాం. ఈ విధంగా ఎన్నికల కమిషన్ సరిగా లేదు దేశంలో అన్నట్టుగా ఈవీఎంల కుట్ర నడుస్తుంది. ఈ విధంగా ఓటర్స్ జాబితా సరిగా లేదు అన్నట్టుగా ఇక్కడ ఎన్నికల కమిషన్పై తీవ్రంగా ఈ విధంగా వ్యతిరేకంగా కాంగ్రెస్ అధిష్టానం భేటీ అయి ఈ విధంగా ఎన్నికల కమిషన్ మీద చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమం చేపడతామని ఇక్కడ ఎన్నికల కమిషన్కు విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వంకు వ్యతిరేకంగా నిరసన ఈ విధంగా ప్రజా ఉద్యమం చేపడతామన్నట్టుగా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ముఖ్యంగా మహా ఎన్నికల అక్రమాలపై నిగ్గు తేల్చండి, ఈసీకి కాంగ్రెస్ 12 పేజీల నివేదిక. ఈ విధంగా మహా ఎన్నికల అక్రమాలపై నిగ్గు తేల్చండి, ఈసీ ఈసీకి కాంగ్రెస్ 12 పేజీల నివేదిక అందజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ కాంగ్రెస్ అధిష్టానం లేఖ 12 పేజీల లేఖను అందించింది. అందులో ఈ విధంగా ఎన్నికల్లో జరుగుతున్న అవకతవకల గురించి మీరు చర్యలు తీసుకోవడం లేదు, కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా చూడొచ్చు. రాజకీయ శరణార్థిగా గుర్తించండి, అమెరికా ప్రభుత్వానికి ప్రభాకర్ రావు విజ్ఞప్తి. ఫోన్ ట్యాపింగ్ కేసులో తెలంగాణ సర్కార్ వేధింపులకు గురిచేస్తుంది, భారత్లో తనకు రక్షణ లేదని తెలిపిన ఎస్ఐబి మాజీ చీఫ్. విదేశాంగ శాఖను ఆశ్రయించనున్న దర్యాప్తు అధికారులు. షికాగోలో శ్రవణ్ కుమార్ ఇంటర్పోల్ సాయంతో రప్పించే యత్నం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు దర్యాప్తు అధికారులకు షాక్ ఇచ్చారు. ఓవైపు అధికారులు ఆయన్ను భారత్కు రప్పించేందుకు ప్రయత్నిస్తుండగా, మరోవైపు ఆయన ఏకంగా తనను రాజకీయ శరణార్థిగా గుర్తించాలంటూ అమెరికా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాజకీయ ప్రత్యర్థులు, బడా వ్యాపారుల్ని లక్ష్యంగా చేసుకుని నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు ప్రభాకర్ రావు బృందం ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడినట్లు కేసు దర్యాప్తులో గుర్తించిన సంగతి తెలిసిందే. గత డిసెంబర్ 10న కేసు నమోదైన మరుసటి రోజే ప్రభాకర్ రావు అమెరికా వెళ్లిపోయారు. అప్పటి నుంచి దర్యాప్తు అధికారులకు చిక్కకుండా తప్పించుకుంటున్నారు. విచారణకు హాజరు కావాలని నోటీసులు పంపించగా అమెరికాలో చికిత్స పొందుతున్నానని ఈ విధంగా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విధంగా కేసు నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న కేసు నమోదైన మరుసటి రోజు అమెరికాకి వెళ్ళిపోయిండు. ఈ విధంగా ఎక్కడ నన్ను శిక్షిస్తారన్న భయంతో అమెరికా వెళ్ళిపోయి ఈ విధంగా తప్పించుకొని తిరుగుతున్నట్టుగా భావించవచ్చు మనం. ఈ విధంగా ప్రభాకర్ రావు ఇక్కడ అమెరికా ప్రభుత్వాన్ని నన్ను రాజకీయ శరణార్థిగా భావించండి, ఇక్కడ తెలంగాణలో జరిగిన ఈ విధంగా తెలంగాణలో రక్షణ లేదు నాకు, ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో అప్పటి ప్రభుత్వం ఆదేశాల మేరకు పనిచేసిన అని చెప్పుకుంటూ ఈ విధంగా అక్కడ కాపాడాలంటూ అక్కడ ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ దర్యాప్తు సంస్థ ఆయనని ఇండియాకు రప్పించి ఆయనని విచారించి ఆ విధంగా శిక్షించే అవకాశం ఉన్న ఈ విధంగా ఆయన తప్పించుకొని తిరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. అమెరికా ప్రభుత్వాన్ని రక్షించాలంటే తనని ఇక్కడ విధంగా అమెరికా ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు. పత్తి చేలో పులి పంజా, యువతి మృతి. పత్తి ఏరుతుండగా దాడి చేసిన పెద్ద పులి, మెడపై గాయం, ఆసుపత్రికి వెళ్లేలోపే మృతి. ఆసిఫాబాద్ జిల్లా నజరుల్ నగర్లో ఘటన. 20 లక్షల 5 ఎకరాలు ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇచ్చేందుకు అటవీ శాఖ ఓకే. ఈ విధంగా పత్తి చేనులో పులి పత్తి చేనులో పత్తి ఏరుతుంటే ఈ విధంగా పులి దాడి చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ గాయాలతోటి ఆమె ఆసుపత్రికి తరలించే లోపే మరణించినట్టుగా చూసుకోవచ్చు. దానిపై అటవీ శాఖపై ఆందోళన చేపట్టగా ఈ విధంగా అక్కడి గ్రామస్తులు ఆమెకు ఆ కుటుంబానికి ఈ విధంగా 20 లక్షల 5 ఎకరాల భూమి, ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేందుకు అటవీ శాఖ ఆమోదించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పులి దాడికి ఈమె బలి మరణించినట్టుగా చూడొచ్చు ఈ యువతి. ఇంటర్ మార్కులు ఈసారికి యథాతథం. 10వ తరగతి పరీక్షలపై ప్రభుత్వ నిర్ణయం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి రద్దు. ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. విధంగా ఇంటర్నల్ మార్కులు ఈసారికి యథాతథం. ఈ విధంగా 10వ తరగతి పరీక్షలు యథాతథంగా నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. రానున్న పరీక్షలు విధంగా 10వ తరగతి పరీక్షలు ఈ సంవత్సరం పరీక్షలు దగ్గరలో ఉన్న కారణంగా ఈ విధంగా విద్యార్థుల నుంచి, ఈ విధంగా రాష్ట్ర ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్న సందర్భంగా ఈ విధంగా ప్రభుత్వం మళ్ళీ విద్యాశాఖ ఈ విధంగా ఈ సంవత్సరం కాకుండా మరి వచ్చే సంవత్సరం నుంచి అమల్లోకి తీసుకురావాలన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రస్తుతం యథావిధంగా కొనసాగించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు 10వ తరగతి పరీక్షలు. కరీంనగర్ జిల్లా అల్గునూరులో నిర్వహించిన దీక్షా దివస్ సభలో కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు దీక్షా దివస్ స్ఫూర్తిగా మరో పోరు. కాంగ్రెస్ ప్రభుత్వ మెడల్ వంచుదాం. తెలంగాణలో ఏ వర్గమూ సంతోషంగా లేదు. ఈ పార్టీ పాలనకు విజయోత్సవాలు ఎందుకు? కాంగ్రెస్ కాలిగోటికి రేవంత్ సరిపోడు. కేసీఆర్ కాలిగోటికి రేవంత్ సరిపోడు. కేసీఆర్ త్యాగాల్ని నేటి తరానికి చెప్పాలి కేటీఆర్. బంగారు తెలంగాణను ఆగం పట్టిస్తున్నారు హరీష్. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా దివస్. దీక్షా దివస్ను కేసీఆర్ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరోసారి కథన రంగంలోకి దిగుదాం, కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచుదాం అంటూ BRS working president MLA KT Rama Rao party శ్రేణులకు పిలుపునిచ్చారు. అసెంబ్లీలో, పార్లమెంట్లో ప్రతి వేదికపైన తెలంగాణ పక్షాన గొంతు విప్పుతూనే ఉందామని ఈ విధంగా కరీంనగర్ జిల్లా ఆల్గనూరులో నిర్వహించిన దీక్షా దివస్ సభలో మాట్లాడుతున్న కేటీఆర్ ఈ విధంగా ముఖ్య నేతలంతా హాజరై ఇక్కడ దీక్షా దివస్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేసీఆర్ కాలిగోటికి కూడా సరిపోడు రేవంత్. దానికి ఇక్కడ గడిచిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి సంవత్సరం అయిన సందర్భంగా విజయోత్సవాలు ఎందుకు, వాళ్ళు చేసింది ఏముంది, ఈ విధంగా ఇక్కడ చేసిన అభివృద్ధిని వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు, నాశనం చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కేటీఆర్, ఈ విధంగా రేవంత్ కాంగ్రెస్ సంవత్సరం కాలంలో ఎలాంటి ఇచ్చిన హామీలు ఎలాంటివి నెరవేర్చలేదు. ఈ విధంగా కాంగ్రెస్ ఉద్దేశించి ముఖ్యంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. బంగారు తెలంగాణను ఆగం పట్టిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఈ విధంగా దీక్షా దివస్లో భాగంగా ఈ విధంగా నిన్న నవంబర్ 29 కేసీఆర్ దీక్ష తెలంగాణ ఉద్యమం కోసం దీక్ష చేపట్టిన రోజుగా భావిస్తూ ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ విధంగా దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు బీఆర్ఎస్ శ్రేణులు.
పనికొచ్చే చదువు, పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా ఉన్నత విద్య పాఠ్య ప్రణాళిక, డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ వంటి అన్ని ఉన్నత విద్య కోర్సుల్లో మార్కులపై దృష్టి. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కసరత్తు, కొత్త కరికులం ఖరారుకు 4 కమిటీలు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. పరిశ్రమల అవసరాలు నానాటికి మారుతున్న నేపథ్యంలో అందుకు అనుగుణంగా ఉన్నత విద్యలో మార్పులు చేర్పులు తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇలా తీసుకువచ్చే కొత్త పాఠ్య ప్రణాళిక కరికులంను వచ్చే ఏడాది నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ వంటి అన్ని ఉన్నత విద్యా కోర్సుల్లో ఈ మార్పులను తీసుకురావాలని, పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా ఉన్నత విద్యా పాఠ్య ప్రణాళిక, డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ వంటి అన్ని ఉన్నత విద్యా కోర్సుల్లో మార్పులపై దృష్టి. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కసరత్తు, కొత్త కరికులం ఖరారుకు 4 కమిటీలు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. విధంగా పనికొచ్చే చదువు ఏదైతే పరిశ్రమలలో ఉన్నదో ఆ వాటికి సంబంధించి నేర్పియాల, విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలన్నట్టుగా భావిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి వీటిని అందులో పొందుపరిచే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా డిగ్రీ, పాలిటెక్నిక్, బీటెక్, ఇంజనీరింగ్ వంటి అన్ని ఉన్నత విద్య కోర్సుల్లో మార్పులపై దృష్టి. ఈ విధంగా పరిశ్రమలలో ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన దాని గురించే శిక్షణ ఇచ్చే అవకాశం ఉండాలన్నట్టుగా ఇక్కడ భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ కోర్సులపై మార్పులు తీసుకొచ్చే అవకాశం అన్నట్టుగా చూసుకోవచ్చు. వాళ్ళు చదువు పూర్తయిన వెంటనే ఉద్యోగం, పరిశ్రమలో ఉద్యోగం పొందే అవకాశం ఉండేలా చూడాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు చూడొచ్చు. పరిశ్రమల అవసరాలు నానాటికి మారుతున్న నేపథ్యంలో అందుకు అనుగుణంగా ఉన్నత విద్యలో మార్పులు చేర్పులు తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇలా తీసుకువచ్చే కొత్త పాఠ్య ప్రణాళిక కరికులంను వచ్చే ఏడాది నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ వంటి అన్ని ఉన్నత విద్యా కోర్సుల్లో ఈ మార్పులను తీసుకురావాలని, ఈ విధంగా అన్ని ఉన్నత విద్యా కోర్సుల్లో ఈ విధంగా డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇక్కడ విధంగా పాఠ్య పుస్తకాల్లో మార్పులు జరపాలి అన్నట్టుగా భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా పరిశ్రమల్లో మారుతున్న నేపథ్యంలో విధంగా వాళ్లకు వాటికి సంబంధించిన నైపుణ్యాలు అందించాలి విద్యార్థులకు అన్నట్టుగా ప్రభుత్వం భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి మార్పులు చేసే అవకాశం ఉన్నట్టుగా వచ్చే సంవత్సరం నుంచి పాఠ్య పుస్తకాల్లో మార్పులు చేసే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు ప్రభుత్వం. ప్రతి ఓటీపీని బ్యాంకు ధృవీకరించాల్సిందే, ఆ తర్వాతే వినియోగదారుడికి సందేశం. రేపటి నుంచి ట్రేసబిలిటీ మార్గదర్శకాలు, ట్రాయ్ ఆదేశం అమలుకు టెలికాం సంస్థలు సిద్ధం, మోసపూరిత సందేశాలకు చేస్తారా. ఈ విధంగా ఏదైతే సైబర్ నేరాలకు పాల్పడుతున్నారో, ఈ విధంగా సైబర్ మోసాలకు గురవుతున్నారో బాధితులు బ్యాంకుల వల్ల ఈ విధంగా ప్రతి ఓటీపీని వచ్చే ఓటీపీని ఈ విధంగా సైబర్ బ్యాంకుకు సంబంధించి వచ్చే ఓటీపీని బ్యాంకు ముందుగా పరిశీలించాలి. ఆ తర్వాతనే కస్టమర్కి వెళ్ళే అవకాశం ఆ విధంగా చర్యలు తీసుకోవాలన్నట్టుగా మనం చూడొచ్చు. ప్రతి ఓటీపీని బ్యాంకు ధృవీకరించాల్సిందే, ఆ తర్వాతే వినియోగదారుడికి సందేశం. రేపటి నుంచి ట్రేసబిలిటీ మార్గదర్శకాలు, ట్రాయ్ ఆదేశం అమలుకు టెలికాం సంస్థలు సిద్ధం, మోసపూరిత సందేశాలకు తెర. ఈ విధంగా ట్రాయ్ ఆదేశం అమలుకు టెలికాం సంస్థలు ఈ విధంగా ట్రాయ్ ఆదేశం మేరకు అమలుకు ట్రాయ్ ఆదేశాలు ఇచ్చిన ద్వారంగా ఇక్కడ టెలికాం సంస్థలు ఈ నిబంధనలు పాటించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా బ్యాంకులతో చర్చలు జరిపి ఈ విధంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ బ్యాంకుల ద్వారా ఈ విధంగా వచ్చే బ్యాంకు నుంచి వచ్చే ప్రతి మెసేజ్, బ్యాంకు పేరుతో వచ్చే మెసేజ్ ప్రతిదీ బ్యాంకు పరిశీలించిన తర్వాతనే వినియోగదారునికి చేరాలన్నట్టుగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సైబర్ నేరాల నుంచి బయటపడడానికి ఇదొక ముఖ్య కారణం అన్నట్టుగా చూడొచ్చు. వేలిముద్ర పడకుండా అవ్వాతాతలకు పింఛను, పంచాయతీ కార్యదర్శుల వేలిముద్రతో లబ్ధిదారుల గుర్తింపు, నగదు పంపిణీ, వయోవృద్ధుల సమస్యకు పరిష్కారం. ఈ విధంగా వేలిముద్ర పడకుండా అవ్వాతాతలకు పింఛను, ఇక్కడ పంచాయతీ కార్యదర్శి వేలిముద్రతో ఆ లబ్ధిదారుల గుర్తింపు, నగదు పంపిణీ, వయోవృద్ధుల సమస్యకు పరిష్కారం. ఈ విధంగా వయోవృద్ధులకు వేలిముద్రలు పడడం కారణంగా ఈ విధంగా వాళ్ళ పింఛన్ సమస్యలు తలెత్తే అవకాశం ఉన్న కారణంగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. పంచాయతీ కార్యదర్శి వేలిముద్రతో కూడా వయోవృద్ధులు పింఛన్ తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. అలిగి సొంతూరికి షిందే, డిప్యూటీతో పాటు హోం కూడా ఇవ్వాలని పట్టు, సీఎం వద్దే హోం ఉంటుందని బీజేపీ స్పష్టీకరణ, ముంబైలో మహాయుతి సమావేశం రద్దు. ఈ విధంగా మహారాష్ట్రలో అసెంబ్లీ ఫలితాలు వెలువడిన తర్వాత ఇంకా సీఎం కోసం పోటీ పడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా షిందే, ఫడ్నవీస్ ఇంకా పోటీలో చర్చలు జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఫడ్నవీస్కే సీఎం పదవి దక్కే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా షిందే మాత్రం ఆయన హోమ్, డిప్యూటీ సీఎం రెండు కావాలని పట్టుబడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా డిప్యూటీ హోమ్ అనేది సీఎం వద్దే ఉంటుందన్న బీజేపీ శ్రేణులు ఈ విధంగా దాంతో ఆయన అలిగి ఇంటికి వెళ్ళినట్టు, సొంతూరుకి వెళ్ళినట్టు ముంబైలో మహాయుతి సమావేశం రద్దయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇంకా సీఎం నిర్ణయం ఫైనల్కి రానట్టే ఇక్కడ చూడొచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.